పదిహేడు వేల మిలియన్ యూనిట్స్ మనకు వాళ్ళు సప్లై చేస్తామన్నది సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాలు సప్లై చేస్తామన్నారు అంటే లక్ష కోట్లు లక్ష చిల్లర కోట్లు సంపద సృష్టి కాదా అని అడుగుతా ఉన్నా సంపద సృష్టి కాదా అని అడుగుతా ఉన్నా నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా నేను ఇంకొకటి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా ఇలాంటి లెటర్ ఇలాంటి లెటర్ కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాంటి లెటర్ వస్తే ఇలాంటి ఆఫర్ వస్తే చీపెస్ట్ రేట్లో నీకు ఇస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపస్ రేట్లో నీకు పవర్ ఇస్తా ఉన్నాను ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ నీకు ఇస్తా ఉన్నాను ఇరవై ఐదేళ్లలో నీకు లక్ష కోట్ల రూపాయల మేరకు నీకు ఆదా అవుతుంది రైతులకు మంచి చేసే మీ కార్యక్రమంలో మా వంతు కృషిగా మా వంతు తోడ్పాటు మీకు ఇస్తా ఉన్నామని చెప్పి ఇలాంటి లెటర్ వస్తే నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇలాంటి లెటర్ని ఎవరైనా పక్కన పెడితే ఇలాంటి లెటర్ మీద యాక్షన్ తీసుకోకపోతే మీరంతా ఏమని నింది నన్ను మీరంతా ఏమని నింది నన్ను నేను అడుగుతా ఉన్నా ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ ఫైలింగ్ నన్ను ఏ రకంగా దుమ్మెత్తిపోసిందురు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాష్ట్రానికి మంచి చేస్తూ అడుగులు ముందుకు నేనేస్తే బురద జల్లడం ఏమిటి అని చెప్పి నిజంగా మనమంతా కూడా మనల్ని మనం అడగాలి ఈనాడు చేస్తూ ఉన్నది ఆంధ్రజ్యోతి చేస్తూ ఉన్నది టీవీ ఫైల్ చేస్తూ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు తెలిసి తెలిసి చేస్తూ ఉన్నది ధర్మమేనా అని చెప్పి మనందరం కూడా అడగాలి ఒక్కసారి గమనిద్దామా చంద్రబాబు నాయుడు హయాంలో నిజంగా ఇదొక చారిత్రక ఇదొక చరిత్రలో నిలిచిపోయే ఘటం ఇది చరిత్రలో నిలిచిపోయే ఘటం ఇది హిస్టారికల్ ఈవెంట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపెస్ట్ రేట్కు ఆంధ్ర రాష్ట్రం ఇన్ని గవర్నమెంట్లు చూసాం ఇంతమంది ముఖ్యమంత్రులు చూసాం ఇన్ని ప్రభుత్వాలు చూసాం ఏ ఒక్కరూ చేయలేనిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయగలిగింది దిస్ ఇస్ హిస్టరీ దిస్ ఇస్ హిస్టరీ బి చూస్ మేడ్ ఒక హిస్టరీ క్రియేట్ చేసాం ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే ఘటాన్ని ఒప్పందం ఇలాంటి ఒప్పందం జరిగితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మాత్రమే ఈ ప్రభు ఈ పవర్ మనకు అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంటే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవర్ చేస్తూ ఏకంగా రాతపూర్వకంగా రాస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా జరిగితే పోనీ ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి గమనిద్దామా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నుంచి మనం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేట్లు ఎంత అని ఒకసారి గమనించండి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది విండ్ పీపీఎస్కి సంబంధించి నేను రెండూ చెప్తాను విండూ చెప్తా సోలార్ చెప్తా రెండూ చెప్తా సోలార్ అయితే ఇంకా కళ్ళు తిరుగుతాయి అనుకో చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న పీపీఎలకు సంబంధించి చూస్తే విండుకి సంబంధించి ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన మూడు వేల నాలుగు వందల మూడు వేల ఐదు వందల మెగావాట్లకు ఆయన పీపీఎల్ చేసుకున్నాడు నూట ముప్పై మూడు పీపీఎల్ చేసాడు మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్లకు ఆయన చేసిన ఈ పీపీఎల్ గమనిస్తే విండ్కి సంబంధించి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు కూడా వచ్చింది రెండు వేల పద్నాలుగులో మాత్రం నాలుగు రూపాయల డెబ్భై పైసలు విండ్కి సంబంధించి పీపీఏ పోనీ సోలార్కి సంబంధించి ఒకసారి చూద్దాం సోలార్కి సంబంధించి రెండు వేల ఐదు వందల మెగావాట్లు ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎలు రెండు వేల పద్నాలుగులో ముప్పై పీపీఎల్ చేశాడు ఆరు వందల నలభై ఆరు వందల యాభై మెగావాట్లకు ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలకు యావరేజు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు మధ్యలో చేసినాడు రెండు వేల పదహైదులో ఐదు రూపాయల తొంభై ఆరు పైసలకు చేసినాడు మరో రెండు వందల యాభై మెగావాట్లు మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పదహారులో ఆరు రూపాయల ఎనిమిది ఎనభై పైసలు ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలు నాలుగు రూపాయల అరవై ఒక్క పైసలు నాలుగు రూపాయల యాభై పైసలు ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే ఐదు రూపాయల తొంభై పైసలు ఇది ఏపీఆర్సీ ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఏపీఆర్సి ఇచ్చిన ట్యారిఫ్ ఆర్డర్ చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఇరవై టారీఫ్ ఆర్డర్ చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఏపీఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ విడుదల చేసిన టారీఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు రూపాయల అరవై మూడు పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్ మరి ఐదు రూపాయల తొంభై పైసలు నాలుగు రూపాయల అరవై మూడు పైసలు కనిపిస్తూ ఉంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకు స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు స్పందించిన నేను మంచోన్న అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడ చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న నేను సంపద సృష్టి గురించి మాట్లాడే కదా చంద్రబాబు నాయుడు గారి హయాంలో సంపద ఏ రకంగా ఎరోడైందో చెప్తా ఉట్టి ఈ రెండు పీపీఏలు చెప్తా సోలార్ అండ్ విండ్ తాను చేసిన ఈ రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ పీపీఏ వల్ల మూడు వేల ఐదు వందల మెగావాట్లు విండ్ పీపీఏల వల్ల ఈ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో కంపేర్ చేస్తే ఊరికి కంపేర్ చేస్తే ఎందుకంటే ఇవన్నీ ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం మీద మోపుతా ఉన్న భారం ఇరవై ఐదేళ్ళ పాటు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం మోయాల్సిన భారం ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ఇదే మాదిరిగా చూస్తే ఈ మూడు వేల నాలుగు వందల మెగావాట్ మూడు వేల ఐదు వందల మెగావాట్లకు సంబంధించిన విండ్ పీపీఏకి సంబంధించి ఆయన చేసుకున్న నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మైనస్ మనం చేసుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది ఇంటూ మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు ఇంటూ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ అంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు అదనపు భారం ఇరవై ఐదేళ్ళకు చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఇరవై ఐదేళ్లకు యాభై వేల కోట్ల రూపాయలు ఉట్టి సోలార్ పీపీఏల వల్ల చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న సోలార్ పీపీఏల వల్ల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన అదనపు భారం నేను చాలా అర్థమయ్యే విధంగా అందరికీ చెప్తా ఉన్నా లాజికల్గా చెప్తా ఉన్నా మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే దట్ ఈస్ నథింగ్ బట్ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే మేము ఏడు వేల మెగావాట్లు మేము తీసుకున్నాం కదా విచ్ ఇస్ ట్రాన్స్లేటింగ్ టు సెవెంటీన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ సో మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే ట్రాన్స్లేట్స్ టు నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము తీసుకున్నాం కదా ఆయన తీసుకున్న రేటు ఐదు రూపాయల తొంభై పైసలు యావరేజ్ రేటు కదా సో ఐదు రూపాయల తొంభై పైసలకు సంబంధించి సారీ ఇది విండ్ కాబట్టి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా కట్టాలి కదా ఇంటూ తొమ్మిది వేల మిలియన్ యూనిట్లు కదా అంటే రెండు వేల కోట్ల సంవత్సరానికి కదా ఇరవై ఐదు ఏళ్ళంటే యాభై వేల యాభై వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదేళ్ళలో అదనంగా కట్టాల్సిందే కదా భారం మోయాల్సిందే కదా కొన్ని సోలారు రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ ఆయన తీసుకున్న కెపాసిటీ ఆయన తీసుకున్న యావరేజ్ రేటు ఐదు రూపాయల తొంభై పైసలు మేము ఒప్పందం చేసుకునేది రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే మూడు రూపాయల నలభై ఒక్క పైసలు ఆయన అదనపుగా ఆయన పీపీఏల వల్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి కదా మూడు రూపాయల నలభై ఒక్క పై నలభై ఒక్క పైసలు ఇంటూ రెండు వేల నాలుగు వందల మెగా వాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు వేల రెండు వంద ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మిలియన్ యూనిట్స్ అప్రాక్సిమేట్గా సో మూడు రూపాయల నలభై ఒక్క పై మూడు రూపాయల త్రీ రూపీస్ ఫార్టీ వన్ పైసే ఇంటూ నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు అంటే పదహైదు వందల కోట్లు సంవత్సరానికి ఎక్స్ట్రా బడ్డను అర్థమైంది కదా నేను చెప్పేది బాగానే చెప్తున్నా కదా సో పదహైదు వందలు ఇంటూ ఇరవై ఐదేళ్ళు అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా బడ్డనే కదా సో ఆయన హయాంలో ఆయన చేసుకున్న ఉట్టి ఈ సోలారు విండ్ పీపీఏల వల్ల ఇరవై ఐదు సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా జగన్ హయాంలో సంపద సృష్టి లక్ష కోట్లు పైన జరిగితే లక్ష దాదాపుగా లక్ష పదివేల కోట్లు నాలుగు వేల నాలుగు వందలు ఇంటూ ఇరవై ఐదు ఏళ్ళు జరిగితే చంద్రబాబు నాయుడు హయాంలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు సంపద ఆవిరి నేను అందరికి అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను నేను అసలు తేడా గమనించమని అడుగుతా ఉన్నా ఇంతకుముందు నేను మళ్ళా కమింగ్ బ్యాక్ టు అది ఒరిజినల్ స్టోరీ ఈ ఒరిజినల్ స్టోరీలో సెకీ దగ్గర నుంచి ఈ మాదిరిగా లెటర్ రావడం ఈ లెటర్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లెటర్ సెకీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇందులో టేక్అవే పాయింట్స్ కూడా నేను చెప్పిన కదా ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న ఒప్పందం ఒక టేక్అవే పాయింట్ అయితే రెండో టేక్అవే పాయింట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది చీపెస్ట్ రేట్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే చీపెస్ట్ రేట్ అనేది రెండో టేక్అవే పాయింట్ అయితే మూడో టేక్అవే పాయింట్ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవర్ అస స్పెషల్ ఇన్సెంటివ్ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తా ఉన్న ఒక గొప్ప స్పెషల్ ఇన్సెంటివ్ ఈ మూడు అవే పాయింట్స్ చెప్పిన నేను మా టేక్వే పాయింట్స్ చెబుతూ ఇంకొకటి కూడా అడిగా ఇలాంటి లెటర్ వచ్చినప్పుడు ఆ లాస్ట్ లైన్ కూడా చదివి వినిపించి లాస్ట్ లైన్ చదివి వినిపించి వీ లుక్ ఫార్వర్డ్ టు యువర్ ఫేవరబుల్ కన్సిడరేషన్ అండ్ అండ్ ఎర్లీ కన్ఫర్మేషన్ ఆఫ్ ది అబవ్ ఆఫర్ అని చెప్పి సెకీ మనకు రాసిన ఈ లేఖను కూడా మీకు చదివి వినిపించిన ఇది సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి మనకు సెక్యు నుంచి లేఖ వచ్చిన తర్వాత ఇటువంటి మంచి ఆఫర్ సెప్టెంబర్ పదహారో తారీఖున ఇన్సిడెంట్లీ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది క్యాబినెట్ మీటింగ్ ఓ షెడ్యూల్డ్ సో దాంట్లో గైడెన్స్ కోసం ఇది కూడా టేబుల్ ఐటెం కింద తెచ్చినాం ఎందుకంటే ఇటువంటి గొప్ప కార్యక్రమాలు గొప్పది ఏదైనా మంచి జరిగినా లేకపోతే రాష్ట్రంలో ఏదైనా ఒక అలర్ట్ విపత్తు అటువంటి ఏదైనా జరిగినా కూడా క్యాబినెట్ అందుబాటులో క్యాబినెట్లో ఉంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్తో డిస్కషన్లో భాగంగా గైడెన్స్ కోసం అని చెప్పి యూజువల్గా తీసుకొస్తాం దట్స్ రొటీన్ ప్రొసీజర్ సో సెప్టెంబర్ పదహారో తారీఖున క్యాబినెట్లో కూడా దిస్ ఇది టేబుల్డ్ ఐటమ్ అండ్ గైడెన్స్ అనేది క్యాబినెట్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ గేవ్ గైడెన్స్ ఏమైనా గైడెన్స్ ఇచ్చినారు ఎనర్జీ డిపార్ట్మెంట్కు గైడెన్స్ ఇచ్చినారు మీరు దీని మీద లోతుపాతులన్నీ కూడా స్టడీ చేసి మీరు నెక్స్ట్ క్యాబినెట్కు మీరు ప్రపోజలు స్టేట్ గవర్నమెంట్కు ఇవ్వండి లోతుపాతులన్నీ స్టడీ చేసి అని ఆదేశించడం జరిగింది ఎనర్జీ డిపార్ట్మెంట్ ఆ తర్వాత వాళ్ళు ఒక నలభై రోజుల పాటు అధ్యయనం చేసి ఆ తర్వాత వాళ్ళు ఒక కమిటీకి రెఫర్ చేసి సెకీ అధికారులతో కూడా వాళ్ళు చర్చలు కూడా జరిపి అన్నీ చేసిన తర్వాత దాదాపు నలభై రోజుల పాటు కమిటీ అధ్యయనం చేసిన తర్వాత అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున అక్టోబర్ ట్వంటీ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ దాకా September 16th, the cabinet has uh, given them the guidance and they have taken 40 days almost, close to 40 days. And then on October 25th, 2021, they have given their recommendations. Idi October 28th, Cabinet Munduku idiwo On October 28th, the cabinet scheduled meeting leki idi agenda item kinda item. క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి క్యాబినెట్ ఏపీఈఆర్సీ నుంచి కూడా ఆమోదం పొంది పొందాలి అంటూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి క్యాబినెట్ వేస్తే ప్లీజ్ టేక్ ది కన్సెంట్ ఆఫ్ ది ఏపీఈఆర్సి ఏపీఆర్సి కన్సెంట్ తీసుకొని తీసుకోండి అని చెప్పి క్యాబినెట్ ఎస్ ఆమోదం తెలిపింది నవంబర్ పదకొండో తారీఖున డిస్కామ్లకు ఏపీఆర్సీ నుంచి అనుమతి లభించింది నవంబర్ పదకొండో తారీఖున ఏపీఆర్సి ఎస్ గివన్ సిగ్నల్ గో హెడ్ ఫర్ ది ప్రపోజల్ టు ది డిస్కామ్స్ తర్వాత నవంబర్ లెవెన్త్న ఏపీఆర్సీ క్లియర్